నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సెల్ ఫోన్ పోయినా, చోరీకి గురైన ఆందోళన చెందవద్దని, CEIR ద్వారా తిరిగి పొందవచ్చునని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పోగొట్టుకున్న, చోరీ గురైన నూట నాలుగు మొబైల్ ఫోన్లను, సుమారు ఇరవై లక్షలు విలువగల సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, పోయిన లేదా చోరీకి గురైన మొబైల్ ఫోన్లు త్వరితగతిన పట్టుకోవడానికి CEIR వెబ్సైట్ ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. CEIR వెబ్సైట్లో వినియోగదారులు వివరాలను నమోదు చేసుకుంటే మొబైల్స్ని ఈ పోర్టల్ ద్వారా సులభంగా స్వాధీనం చేసుకునే ఆస్కారం ఉంటుందని తెలిపారు.
తీసుకెళ్ళండి అని చెప్పేసి చెప్పినారు నిన్న సాయంత్రం. అందుకని చెప్పేసి ఈ టీం వర్క్ కానీ ప్రతి ఒక్కటి కూడా సార్, మీ టీం కానీ ప్రతి ఒక్కరి మీ పోలీస్ శాఖ వారికి మా తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.